హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayashree Womens Fashion World. ఈరోజు వీడియోలో అయితే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను. నేనైతే బియ్యం పిండి తీసుకొని ముందుగా అయితే కలిపి పెట్టుకున్నా. ఇందులోకి క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, 2-3 పచ్చిమిర్చీలు కట్ చేసి అయితే వేసుకున్నాను. తర్వాత ఉప్పు అయితే వేసుకున్నాను. దానికి సరిపడంత ఉప్పు వేసుకొని అయితే బాగా కలపాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా ఇలా కలుపుతూ ఉండాలి. మొత్తం కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఇలా జారే విధంగా అయితే రావాలి. స్టవ్ అయితే వెలిగించుకొని ఒక పెనం అయితే పెట్టుకోవాలి. పెనం అయితే వేడెక్కనివ్వాలి. పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా అయితే ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్నాం కదా ఇందాక పిండి, కలుపుకున్న పిండిని అయితే కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి. ఎక్కువగా మరీ దోశలాగా కాకుండా, మరీ గట్టిగా ఇట్లా కాకుండా అయితే కొద్దిగా వేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మామూలుగా అయితే కొంచెం కొంచెం వేసుకొని అయితే గరిటెతో అయితే ఇట్లా అనుకోవాలి. అనుకొని ఇట్లా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అనుకోవాలి. మీకు ఈ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం క్యారెట్ గిట్లా అవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. చూడండి, మనకైతే మొత్తం అయితే కాలింది. కింది సైడు పైకి తీసి మనమైతే ఇలా రివర్స్ అయితే వేసుకోవాలి. అటు కూడా కొద్దిగా కాలనివ్వాలి. చూడండి, మనకైతే మొత్తం అయితే కాలిపోయింది. ఇదైతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ మామూలుగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇదైతే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Jayashree Womens Fashion World subscribe చేసుకోండి.